ఈ సినిమాలో తన పేరే జపిస్తూ ఉండాలి అంటూ నారద మహాముని నారాయణ నారాయణ అంటూ మూడు లోకాలు తిరిగినట్లుగా ఆ నారాయణ అనే రైటర్ తన పేరే పెట్టించాడు ఇందులో నేను ఎన్నిసార్లు నారాయణ నారాయణ అన్నారు ఆ నారాయణ అంటే బాగుందని చాలా రిధమిగ్గా తమాషాగా వేరియస్ వేరియేషన్స్తో అన్నారని చెప్పేసి ఎక్కడో ఎవరో దాన్ని రిపోర్ట్ చేశారు అండ్ క్రేట్ గోస్ టు నారాయణ అండ్ సాయి మిగతా వాళ్ళ పేర్లు నాకు గుర్తురావట్లేదు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు ధన్యవాదాలు అండ్ ఇదే మనం కొనసాగించాలి ఇదే సక్సెస్ అమ్మా వైట్ మాస్టర్ ఎస్ యా సారీ అండి వెంకట్ వెంకట్ చాలా బాగా చేశాడు వెంకట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వెల్ డన్ అలాగే అతను ఫస్ట్ సాంగ్ ఫైట్ చేశాడు మనకి సభానంద నభాకాంత్ నభాకాంత్ అతను కూడా చేసే వాళ్ళు రాలేదు ఎందుకు తెలియదు అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇప్పటికి తొందరగా ఫినిష్ అయ్యే చిరంజీవి అంటూ మా గౌడ మా కెంపే గౌడ అంటున్నాడు తెలుస్తుంది అండ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండి వ్యూ నిజంగా చాలా ఆనందంగా ఉంది ఈ ఆనందం వెనకాల ఆర్ద్రత ఉంది ఇక్కడ ఒక ఎమోషనల్గా ఒక డైలాగ్ మొన్న చాలా చూస్తుంటాను మీడియాలో నా ఫ్రెండ్స్ పంపిస్తుంటారు అందులో ఒక లేడీ అంది ఇలాగా నిలబడితే చాలా ఆనెస్ట్గా కనిపించింది ఆవిడ ఏంటయ్యా ఇంకా ఎంతకాలం కష్టపడతావయ్యా ఇలా కష్టపడాలా ఎప్పుడెప్పుడూ నేను సినిమాలు చూశాను అప్పటి నుంచి ఇప్పటిదాకా నువ్వు కష్టపడుతూనే ఉన్నావు మమ్మల్ని ఆనందింపజేస్తూనే ఉన్నావు ఇప్పుడు నీకు ఉండి ఎంత చేస్తున్నావో ఎంత శక్తి ఉండి చేస్తావో భగవంతునిగా శక్తిని ఇవ్వాలి కానీ మమ్మల్ని ఆనందపరచడానికి నువ్వు ఎంతగా శ్రమ తీసుకుంటున్నావో నేను చూస్తుంటే మాత్రం ఇంకా ఇంకా ఇవ్వాలా అని నువ్వు డబ్బుల కోసం నేను అనుకోను మామూలు ఆనందం ఇవ్వడం కోసం నువ్వు ఇది చేస్తామనేది సుస్పష్టంగా తెలుస్తుంది అంత ఆనందం ఇచ్చి నువ్వు ఎంతో కష్టపడుతుంటే చాలామంది క్లాప్స్ కొట్టచ్చు వావనొచ్చు థియేటర్లో కానీ నాకు లోపల బాధ అనిపించేస్తుందయ్యా నువ్వు ఇంకా రెస్ట్ తీసుకోవాలంటే ఆ తల్లికి సభాముఖంగా చెప్తాను నేను ఎమోషన్ అయిపోయాను భగవంతుడు నాకు ఏం జన్మించావు ఇది ఏదంటారే ఒక ఇది రకమైన ప్రశంస అనేగా తీసుకుంటే కనుక ఇది అందరికి లభించే ప్రశంస కాదు అండ్ ఆ భగవంతు నాకు ఇలాంటి ప్రశంసలు ఇలాంటి అభిమానులు ఇలాంటి ఇది ఇస్తున్నందుకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతతోటి కళ్ళు చెమర్చిని ఆ తల్లితో ఆ తల్లి గురించి చెప్తాను అమ్మ ఇది మీకు ఎంత ఆనందం ఇవ్వాలనుకుంటున్నానో ఆ భగవంతు నాకు ఇలా అవకాశం ఇచ్చినందుకు నేను కూడా ఇంత కష్టపడటంలో ఆనందం అనుభవిస్తున్నాను సెట్లో మీరు చూసినప్పుడు అంతటి ఎక్సైట్మెంట్ అంతటి ఆనందం నేను అనుభవిస్తుంటాను అది ప్రాక్టికల్గా చూసిన వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి నేను ఏదో కష్టపడిపోతున్నాను శ్రమిస్తాను అనుకోకండి మీరు అలా అనుకోవద్దు అంటూ సభాముఖంగా నేను అవి చెప్పాల్సి వస్తుంది ఐ ఎంజాయ్ ఐ ఎంజాయ్ వర్కింగ్ విత్ ఆల్ యంగ్స్టర్స్ మీకు ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే కనుక మీ నుంచి వస్తుంది నన్ను ఆనందపడేవాడు నన్ను చూసి ఆనందపడేవాడు నన్ను ప్రశంసించేవాడు నేను కావాలని కోరుకునేవాడు నాకు ఇంకా లాంజివిటీ కావాలని కోరుకునేవాడు చిరంజీవి ఇంకా ఈ ఇండస్ట్రీలు ఇంకా రాణించాలి ఇంకా ఎంతో మీకు ఆనందాన్ని ఇవ్వాలని కోరుకునే వాళ్ళ కోరికను చూస్తారా ఆ కోరిక తాలూకా పాజిటివ్ ఎనర్జీని నేను గ్రహిస్తూ నేను అంత ఎనర్జైజ్ అవుతున్నాను అంత కష్టపడి పనిచేస్తాను ఈ జన్మ ఉన్నంత వరకు మేము అలరిస్తూనే ఉంటాను అందుకని దీనికి తుది లేదు ఇది కొనసాగింపే తప్ప థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు అండ్ జై హింద్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంతటి మెమరబుల్ సంక్రాంతిని మా అందరికీ ఇచ్చినందుకు ఈ కాంబినేషన్ కి స్పెషల్ స్పెషల్ థ్యాంక్ యూ అండ్ ఈ కాంబినేషన్లో మరో సంక్రాంతి మరో పండుగ కూడా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెరీ వెరీ స్పెషల్ థ్యాంక్స్ టు మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు సో బ్రహ్మయ్య గారు మన అనిల్ రావుపూడి బ్రహ్మయ్య గారు అనిల్ రావుపూడి గారికి స్వయన తండ్రి గారు ఈయన సెట్లో సెట్లో ప్రతిరోజు ఉండి తన కొడుకు యొక్క ఎదుగుదలని కొడుకు పనితనాన్ని కొడుకు సక్సెస్ చూసి ఎంతగా ముచ్చటగా పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడంటే ఒక్కోసారి నాకే కుళ్ళు వస్తుంది నన్ను మించిన పుత్రోత్సాహాన్ని అనుభవిస్తున్నాడు ఈయన వండర్ఫుల్ కష్టపడి ఒక డ్రైవర్గా ఒక ఆర్టీసీ డ్రైవర్గా రేయి బోళ్ళు కష్టపడి కష్టపడి కొడుకుకి మన ఎంఎస్ చదివించి అక్కడ కాదు కొడుకు ఇది అంటే కనుక అటు అటు తీసుకువెళ్ళి సినిమాలకి ఎవరైనా ఎంకరేజ్ చేసి అసలు సినిమాల్లో అనిల్ రావుప్పటి చెడగొట్టిందే ఈ వ్యక్తి అండి నాన్న ఆ చిరంజీవి సినిమా రిలీజ్ అయింది నాన్ని ఎనిమిదేళ్ళ కుర్రాడంటే అరే పదరా అమ్మకి చెప్పరు అమ్మని వెళ్ళిపోదామని తీసుకెళ్ళి ఆ సినిమా చూసి ఆ డ్యాన్సులు చూసి ఆ వేసుకున్న బట్టలు ఏవైతే గ్యాంగ్ లీడర్ బట్టలు ఇంకో బట్టలు ఏవో ఆ బట్టలు అన్నీ అలాగే కుట్టించి టైలర్ దగ్గర కొడుకు వేసి కొడుకు యానివర్సరీస్లో కా స్కూల్లో డ్యాన్స్ వేస్తాడే చూసి ఆనందపడిపోయేటువంటి అల్ప సంతోషి ఆనందపడేంత గొప్ప వ్యక్తి అండ్ తన కోరిక కొడుకు మీద తను పెట్టుకున్న ఆశలు ఈ రోజు నా కొడుకు ఇంత సక్సెస్ఫుల్ డైరెక్టర్గా ఉండి సూపర్ స్టార్స్ తను డైరెక్ట్ చేస్తా అంటే ఎంత మురిసిపోతుంటాడంటే ఇంతకంటే జన్మకి ఏం కావాలి ఒక తండ్రికి కంగ్రాచులేషన్స్ అండ్ వండర్ఫుల్ ప్రతి నిమిషం ఆస్వాదించండి ఆనందపడండి ప్లీజ్ ఒక ప్రౌడ్ ఫాదర్ ఇంకొక ప్రౌడ్ ఫాదర్ ని అభినందించడం చాలా సంతోషంగా ఉంది నేను ఆఖర్ స్పీచ్ హీరోగా తర్వాత ఎవరు మాట్లాడకూడదు ప్రోటోకాల్ కాదు కానీ మీరు ఆ ఛాన్స్ మీకు మాత్రం అర్హత ఉంది బీటెక్ చదివాడు గుంటూరులో బీటెక్ చదివాడు అప్పుడు థర్డ్ లో మూడు సబ్జెక్టులు పోయినాయి పోతే నేను నేను పోయితే ఈ ఫ్రెండ్ ఒకడు ఉంటే ఇద్దరు దుప్పట్ట కప్పుకొని కూడా సినిమాలు ఎవరని చెప్పుకుంటారు ఎవరు శ్రీరంగు గారు సినిమాలు శ్రీరంజ్ సినిమాలు వారంలో ఆదివారం వారు మూడు సినిమాలు చూస్తాడు నేను తర్వాత మూడు సబ్జెక్టులు పోతే వాడిని పిలిచి అరే చిరంజీవి గారికి చెడ్డ పేరు తీసుకురాబాక చిరంజీవి గారి సినిమాలు చూసి చెడిపోయారు అంటారు అని అక్కడి నుంచి భయం పెడితే అక్కడి నుంచి పూర్తి చేసి ఫస్ట్ మార్కులు తెచ్చుకొని తర్వాత చివరికి చిరంజీవి గారిని చూ చూసి చిరంజీవి గారి దగ్గర చూస్తామా లేదనుకుంటే చిరంజీవి గారిని డైరెక్షన్ చేసి అక్కడికి వచ్చారంటే మాకు ఎంత అదృష్టమో చూడండి దేవుడిచ్చిన ఇచ్చిన అదృష్టం చిరంజీవి గారిని అసలు దూరాన్ని నుంచి చూడటం అప్పుడు టికెట్లు తీసుకురావాలంటే చొక్కాలు దించుకుని తీసుకురావాలి టికెట్లు అలా అని చిరంజీవి గారిని చూస్తాం అనుకోలేదు చిరంజీవి తోటి డైరెక్షన్ చేశారంటే మాకు ఎంతో అదృష్టం చిరంజీవి గారు దొరకటం అదొకటి మేము లాస్ట్ షెడ్యూల్లో కేరళ ఫస్ట్ షెడ్యూల్ కేరళ షూటింగ్ చేస్తుంటే అంతమంది జనంలో నన్ను పిలిచి చిరంజీవి గారి భోజన భోజనం భోజనాన్ని తీసుకెళ్ళి ఆయన చేతుల మీద భోజనం పెట్టాడు అప్పుడు షూటింగ్ మా నేను పోతా పోతా ఆ సినిమా ఎట్లా అని అడిగాడు సార్ ఇది నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు కొట్టిద్దాను అప్పుడే అంటే అన్నాడు ఎలా అన్నాడు మీ స్టైలు మీ క్రాపు మీ బూటు మీ ప్యాంటు కలర్ అది ఆ రోజు పసుపు కలర్ వైట్ షర్ట్ వేసాడు దాని మీద వైట్ మీద అది చూసి నేను మీరు సినిమాలో నటిస్తారు సార్ మా అబ్బాయి సినిమా తీస్తాడు చూసి రిజల్ట్ చెప్పేది మనం ఆడియన్స్గా మనం రిజల్ట్ చెప్పేది ఆ రోజే చెప్పాను నేను చిరంజీవి గారు ఇది నాలుగు వందల ఐదు వందల మధ్యలో కొట్టిద్దని చెప్పా ఆ నిజమా అన్నాడు నిజం సార్ అన్న అదొకటి మాకు అనిలు వంద మైళ్ళు స్పీడ్ సినిమా తీస్తే చిరంజీవి గారు దాన్ని రెండు వందల మైళ్ళు చేశాడు ఒకరోజు నేను ఇంటి దగ్గర వాడు రాగానే సాయంత్రం పడుకున్నప్పుడు అబ్బాయి తెల్లార్ షూటింగ్ ఎన్నింటికని అడుగుతా నాన్న నన్ను తొమ్మిదింటికి లేపో పదింటికి లేపో అంటాడు ఒకరోజు నాన్న చిరంజీవి గారికి నేను తొమ్మిదింటికి చెప్పాను నన్ను తొమ్మిదిన్నరకు చెప్పాను నన్ను తొమ్మిదింటికి లేపమన్నాడు సరే అని అన్న ఆ రోజు చిరంజీవి గారు ఏడున్నరకో షెటిలో కూకున్నాడు ఏడున్నరకే వచ్చాడు